అందరికీ నమస్కారం. రానున్న 5 సంవత్సరాల పాటు రేపటి నుంచి మేషరాశి వారికి అఖండ రాజయోగం అనేది ఉండబోతోంది. చీకొట్టిన వాళ్లే మీ కాళ్ళు మొక్కుతారు. మరి మేషరాశి వారికి అఖండ రాజయోగం ఏ విధంగా రాబోతోంది? వారి యొక్క జీవితంలో రాజయోగం యొక్క పరిస్థితులు అనేవి ఎటువంటి మార్పులు తీసుకురాబోతోన్నాయి? అలాగే మేషరాశి వారికి రాజయోగం అనేది ఏ విధంగా లైఫ్ని టర్న్ చేయబోతోంది? ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృతిక 1వ పాదంలో జన్మించిన వారిని మేషరాశి జాతకులుగా పేర్కొంటారు. రాశి చక్రంలో మేషరాశి మొదటి రాశి. ఈ మేషరాశి వారికి 11వ ఇంట కుంభరాశిలో శని సంచారం అనేది జరుగుతూ ఉంది. రాహువు మీనరాశిలో 12వ ఇంట్లో, కేతువు కన్యారాశిలో 6వ ఇంట్లో సంచరించడం జరుగుతుంది. గురువు 1వ ఇల్లైన మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఇలా ఈ యొక్క మేషరాశి వారి యొక్క గ్రహగతులు అనేవి ఉన్నాయి. మరి ఈ మేషరాశి వారికి ఊహించని విధంగా రేపటి నుండి 5 సంవత్సరాల పాటు వారి యొక్క జీవితంలో అఖండ రాజయోగం అనేది ఏర్పడబోతోంది. వీరు ఎవరి దగ్గరకైతే సహాయం కోసం వెళ్ళినప్పుడు వీరిని ఎవరైతే చీకొట్టారో, మీకు మేం సహాయం చేయడం ఏంటి, అసలు మీరెక్కడా మేమెక్కడా అన్నట్టుగా మాట్లాడి అవమానించి, ఒక రకంగా మనం సహాయం అడగడానికి వచ్చామని తెలుసుకుని కూడా కావాలనే అవమానించి బాధ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు ఈ మేషరాశి వారి యొక్క కాళ్ళు మొక్కేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మేషరాశి వారికి అఖండ రాజయోగ యోగ్యం అనేది చాలా వరకు కూడా జీవితంలో ప్రభావాన్ని చూపించబోతోంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో పాటు ఇక కుటుంబంలో కూడా ఆర్థిక అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇండివిజువల్గా మేషరాశి వారికి ఆర్థిక అభివృద్ధితో పాటుగా కుటుంబంలోని వారు ఎవరైనా సరే ఏదైనా పని తలపెట్టినా ఈ మేషరాశి జాతకులతో కలిసి ఆ పనిని తలపెడితే ఖచ్చితంగా వారికి కూడా చాలా చక్కటి ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. యొక్క వ్యాపార విస్తరణ కోసం మేషరాశి వారు అనేక విధాలుగా ఆర్థికపరమైనటువంటి అవకాశాల కోసం మరియు సపోర్ట్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా వీరికి ఆ యొక్క ప్రయత్నాల ఫలితం అనేది కనిపించక బాధపడుతూ ఉన్నారు. అలాంటి ఈ మేషరాశి వారికి రేపటి నుంచి 5 సంవత్సరాల కాలం పాటు చాలా చక్కటి రాజయోగం ఏర్పడబోతోంది. వీరెక్కడైతే అప్లికేషన్స్ పెట్టుకుని ఉన్నారో అక్కడ వీరికి ఊహించని విధంగా ఆ లోన్స్ అనేవి శాంక్షన్ కావటం, ఫినాన్షియల్గా వారికి సపోర్ట్ అనేది అక్కడ లభించటంతో మేషరాశి వారు చాలా చక్కగా వ్యాపార విస్తరణ గావిస్తారు. అలాగే వారు కన్స్ట్రక్షన్ చేస్తూ ఆపేసినటువంటి ఇండ్ల యొక్క నిర్మాణాన్ని పూర్తి చేస్తారు. ఇంటితో పాటుగా కమర్షియల్కి సంబంధించినటువంటి స్పేస్ని కూడా ఉంచుకోవటంతో వీరికి ఆర్థికపరమైనటువంటి చక్కటి సపోర్ట్ అనేది లభిస్తూ ఉంటుంది. ఇలా మేషరాశి వారు ఊహించనటువంటి ధన ప్రాప్తి యోగంతో చాలా చక్కగా అఖండ రాజయోగాన్ని అనుభవించేటటువంటి పరిస్థితుల్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. గడిచిన కాలంలో మేషరాశి వారు ఎవరి దగ్గరకైతే సహాయం కోసం వెళ్ళి అది ఉద్యోగం ఇప్పించమని కావచ్చు, డబ్బులు అవసరం ఉన్నాయి కాస్త సహాయం చేయమని కావచ్చు, ఎక్కడైనా సిఫార్సు కోసం కావచ్చు, లేదా ఉద్యోగ వ్యాపారంలో వారికి కావలసిన సలహాల కోసం కావచ్చు, ఇలా ఏ దానికోసం వీళ్ళు సహాయం కోసం వెళ్ళినా సరే వీళ్ళు చీత్కరించబడి, చీకొట్టబడి, విసుక్కుని పక్కకు నెట్టబడి ఇలాంటి పరిస్థితులు అన్నీ ఎదుర్కొన్నటువంటి ఈ మేషరాశి వారికి ఊహించని విధంగా చాలా చాలా మార్పు అనేది రాబోతోంది. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి అనేది అభివృద్ధి చెందటంతో వీరు అనుకోని విధంగా వీరికి డబ్బు రావడం, చూస్తూ ఉండగానే వీళ్ల ఎదుగుదల అనేది వాళ్ల కళ్ల ముందే జరగటంతో వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో వాళ్ళు మీ కాళ్ల దగ్గరకొచ్చి మిమ్మల్ని డబ్బు కోసం అడగడం జరుగుతుంది. ఆర్థికంగా ఇంకా సామాజికంగా మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవటం ద్వారా మీ యొక్క సహాయం కోసం వాళ్ళు రావడం జరుగుతుంది. సిఫార్సు చెయ్యమని, లేదా మా పిల్లలకి మాకు తెలిసిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వమని, ఇలా అనేక విధాలుగా మీకు వాళ్ళొచ్చి అడగడంతో మీ మనస్సు అనేది చాలా సంతోషపడుతుంది. ఇంతలా మేము ఎదిగామా, ఎవరైతే మమ్మల్ని విసుక్కుని చీకొట్టారో అలాంటి వారి దగ్గర మేము ఎదిగామా, అలాంటి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మమ్మల్ని దగ్గరికి రానివ్వము అన్నటువంటి వాళ్లే వచ్చి మమ్మల్ని సహాయం కోసం అర్థించే స్థితిలోకి మేము వెళ్ళగలిగామా అని ఒకంత సంతోషంతో పాటు గర్వం కూడా ఫీల్ అవుతారు మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారికి వ్యాపారస్తులకి ఎలాగుంటే ఉద్యోగస్తులకి చాలా మంచి పీరియడ్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎన్నో కాలాలుగా అంటే ఎన్నో రోజులుగా వీరు వెయిట్ చేస్తున్నటువంటి ప్రమోషన్ అనేది ఏదైతే ఉందో ఆ ప్రమోషన్ లిస్ట్లో వీళ్ళ యొక్క పేరు రావడం అనేది వీళ్ళని చాలా సంతోషపరిచే విషయం అని చెప్పుకోవచ్చు. ఈ ప్రమోషన్ లిస్ట్లోకి పేరు రావటానికి కూడా ఎన్నో అడ్డంకులు రావడం, వాటన్నిటినీ అధిగమించి ఈ మేషరాశి వారి పేరు ప్రమోషన్ లిస్ట్లో ఫస్ట్ నేమ్లోకి రావడం జరుగుతుంది. అలా జరగడానికి గల కారణం ప్రస్తుతం నడుస్తున్నటువంటి పీరియడ్. 5 ఏళ్ల పాటు తిరుగులేనటువంటి యోగం అనేది ఈ మేషరాశి వారి జీవితాన్ని పలకరిస్తోంది. కాబట్టి వీరికి ఊహించని విధంగా ప్రమోషన్ అనేది రావడం జరుగుతుంది. ఈ ప్రమోషన్ కూడా ఎలా అంటే డబుల్ ప్రమోషన్ వస్తుంది. ఎన్నో ఏళ్లుగా చేసిన సర్వీస్ని గుర్తించి ప్రమోషన్ కూడా లేటుగా వస్తోంది అని చెప్పని గమనించిన పై అధికారులు వీరికి డబుల్ ప్రమోషన్ ఇస్తారు. దీంతో పాటు ఇంక్రిమెంట్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
మేషరాశిలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రస్తుతం చేస్తున్న చోట ఇమడలేకపోతున్నాం, లేదా వేరే చోటకి షఫుల్ అయి మంచి ప్యాకేజ్తో వేరే చోట జాబ్ చేసుకోవాలి అని చెప్పని అనుకుంటున్నటువంటి ఆలోచనతో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ మేషరాశి వారు వారికి ఊహించని విధంగా కలిసి రాబోతోంది. వారు ఏ కంపెనీలో అయితే మాకు జాబ్ రావాలి అని కోరుకున్నారో అదే కంపెనీ నుంచి కాల్ లెటర్ రావడం వీరిని ఆశ్చర్యపరుస్తుంది. అది కూడా వాళ్ళు ఏదైతే ప్యాకేజ్ ఉంటే బావుండు, ప్రస్తుతం తీసుకున్న దానికంటే బెటర్మెంట్ కోసం చూస్తున్నాం అని చెప్పేసి అనుకున్నారో అదే ప్యాకేజ్తో వాళ్ళకి ఆఫర్ లెటర్ రావటం వాళ్ళని ఒకంత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. గ్రహగతుల యొక్క మార్పులనేవి ఒక రకంగా ఈ రాశి చక్రంలో మారడం వలన ఈ మేషరాశి వారికి చాలా చక్కటి యోగవంతమైనటువంటి కాలం అనేది ఏర్పడటం జరుగుతుంది. ఇక ఎక్కడైనా కానీ స్థలము, పొలము కొనటం లేదా ఇల్లు కట్టుకోవటం, ఇల్లు కొనటం లాంటివి మేషరాశి వారు త్వరలోనే చేయబోతున్నారు. వారికి రాబోతున్న ఈ గుడ్ టైంని వీళ్ళు ఒడిసి పట్టుకుంటారు. చాలా జాగ్రత్తగా వారికి వస్తున్న ఈ పీరియడ్ని వాళ్ళు చాలా వరకు వారి యొక్క చేతుల్లో ఉంచుకోవటం, అదేవిధంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడంతో ఆ పీరియడ్ని వీళ్ళు సద్వినియోగం చేసుకోవటం వల్ల వాళ్ళకొచ్చిన ఆర్థికపరమైన అభివృద్ధిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళు మాత్రం హ్యాపీగా ఇంటి కన్స్ట్రక్షన్ చేసుకోవటం లేదా ఇల్లు కొనటం, వాళ్ళు పొలం కొనటం లేదా స్థలం కొనటం ఇలాంటివన్నీ కూడా జరగడంతో వాళ్ళు చాలా చక్కగా వాళ్ళ యొక్క సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. డబ్బు పోగేసి చాలా వరకు కూడా ఎప్పుడెప్పుడు కొనుక్కుందామా ఒక సొంత ఇంటిని అనేటటువంటి ఆలోచనతో ఉన్న ఈ యొక్క మేషరాశి వారికి అనుకోని విధంగా వాళ్ళ ఊహల సౌధం, కలల పొదరిల్లు వాళ్ళకి ఎదురవుతుందని చెప్పొచ్చు. ఎక్కడో అమ్మకానికి ఉంది అని తెలిసిన ఇంటికి వెళ్ళటం, అది వాళ్ళు ఏదైతే ఎలా అయితే ఉండాలనుకున్నారో అలాగే వాస్తు ప్రకారంగా ఇంకా కన్స్ట్రక్షన్ పరంగా అలాగే ఉంది అని చెప్పి వాళ్ళు సంతృప్తిపడి అదే ఇంటిని కొనుగోలు చేయటం జరుగుతుంది. ఇక కమర్షియల్ స్పేస్ విషయంలో మేషరాశి వారు చాలా పర్టిక్యులర్గా ఉండటం మంచిదని చెప్పబడుతోంది. కనీసం 1 లేదా 2 కమర్షియల్ స్పేసెస్ అద్దెకిచ్చే విధంగా మీరు ఏర్పరచుకోవటం మంచిది. ఎందుకంటే అలా చేయటం ద్వారా మీకున్నటువంటి ఈ యొక్క పరిస్థితి ఏదైతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించేటటువంటి పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. మీకు ఆ స్పేస్ నుంచి వచ్చేటటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది మీరు లోన్ ద్వారా తీసుకున్నటువంటి అమౌంట్ని క్లియర్ ఆఫ్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. సో అలాంటి ప్లేస్లోనే మీరు ఇల్లు కొనుగోలు చేయటం అనేది చేసుకోవటం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఇక ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఇలా ఉంటే కొంతమంది సిమెంట్ రంగంలో వ్యాపారం చేస్తున్నవారు, ఐరన్ రంగంలో వ్యాపారం చేస్తున్నవారు, ఇసుక, కాంక్రీట్ లాంటి వ్యాపారాలు చేస్తున్న వారికి బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు.
రానున్న 5 ఏళ్ల పాటు వీరి యొక్క వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇంకా ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉండడం వల్ల వీళ్ల వ్యాపారాలు చాలా చక్కగా ముందుకు వెళతాయి. స్టీల్, ఐరన్, సిమెంటు, ఇసుక, కంకరు, ఇటుక ఇలా కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి ప్రతి ఐటెం కూడా చాలా చక్కగా సేల్ అనేది జరగడం, వ్యాపారం అనేది బాగా అభివృద్ధి చెందటం, వీళ్ళు ఊహించని విధమైనటువంటి లాభాలు వీరికి రావడం జరుగుతుంది. ఈ సెక్టార్ మాత్రం చాలా బాగా లాభపడుతుంది రాబోయే 5 ఏళ్లలో అని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా అనేక విధాలుగా ఈ యొక్క మేషరాశి వారికి అఖండ రాజయోగం అనేది రానున్న 5 ఏళ్ల పాటు వీరికి తోడుగా ఉండబోతోంది. ఈ అఖండ రాజయోగ కాలంలో వీరు వాహనాలు కొనుగోలు చేయొచ్చు, కారు కొనుగోలు చేయొచ్చు, ఇల్లు కొనుగోలు చేయొచ్చు. ఇక అదేవిధంగా స్థలము కానీ పొలం కానీ కొనుగోలు చేయొచ్చు. విద్యార్థులైతే వారి యొక్క ఉన్నత విద్య కోసం విదేశీయానం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ జరగడంతో పాటు ఉద్యోగస్తులకి కోరుకున్న విధంగా ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్స్ ఇంకా ఇంక్రిమెంట్స్ రావడం జరుగుతుంది. మరి చూశారు కదా, మేషరాశి వారికి అఖండ రాజయోగ ప్రాప్తి జరగడంతో ఎటువంటి మార్పులు వస్తాయో. మీది మేషరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.